కొంచెం
స్టార్ట్ చేసిన.
దగ్గర.
తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో మాట ఇచ్చిన భాగంగా రాహుల్ గాంధీ గారు 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు స్కూటీ ఇస్తామని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట నెరవేర్చుకోవాలని 10th pass అయిన వారికి పై చదువులకు 10,000, ఇంటర్ పాస్ అయి పై చదువుల వారికి 15,000, డిగ్రీ పోస్ట్ గ్రాడ్యుయేట్ వాళ్ళకు 25,000 ఇస్తామని హామీ ఇచ్చి 465 రోజులు అవుతుంది. ఇప్పటికీ మీరు ఇచ్చిన మాట నెరవేరింది లేదు. ఇప్పటికైనా మా ఇచ్చిన మాట మీరు నెరవేర్చుకొని మావి మాకు ఇవ్వాలని మేము అడుగుతున్నాము.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి ఈ రోజుకు 440 రోజులు అవుతుంది. మరి 6 గ్యారంటీలో 18 సంవత్సరాలు నిండిన మహిళలకు స్కూటీలు ఇస్తానని చెప్పేసి రాహుల్ గాంధీ తెలంగాణకు వచ్చి ఎలక్షన్ల టైంలో చెప్పడం జరిగింది. మరి అలాగనే వాళ్ళ ప్రభుత్వం వచ్చింది. ఇంతవరకు స్కూటీసు ఈ మహిళలకు, అక్క చెల్లెలకు ఎవరికీ ఇవ్వలేదు. మరి అలాగనే చదువుకున్న విద్యార్థులకు, 10వ తరగతి చదువుకున్న విద్యార్థులకు 10,000 ఇస్తానన్నాడు. ఇంటర్ చదువుకున్న వాళ్ళకు 15,000, డిగ్రీ చదువుకున్న వాళ్ళకు 25,000, పీజీ చదువుకున్న వాళ్ళకు 1,00,000 రూపాయలు, పిహెచ్డి చేసిన వాళ్ళకు 5 లక్షలు ఇస్తానని చెప్పేసి ఇంతవరకు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవ్వలేదు. మరి అలాగే ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఇప్పుడు రావడం జరిగింది. మరి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ల ఓటు అభ్యర్థులు ప్రతి ఒక్కరూ గ్రహించవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఆల్ఫోర్స్ నరేందర్ గారు కొన్ని కోట్లు పెట్టి కాంగ్రెస్ సీటు తెచ్చుకోవడం జరిగింది. కానీ ఆయన మన విద్యార్థులకు కానీ మన గవర్నమెంట్ ఎంప్లాయీలకు కానీ ఓటు అడుగుతున్నాడు. కానీ అలాంటి వ్యక్తికి ఓటేస్తే మనకు పనిచేస్తాడని గ్యారంటీ లేదు. ఎందుకంటే కొన్ని కోట్లు పెట్టి ఆయన సీటు తెచ్చుకోవడం జరిగింది. ఆయన విద్యను వ్యాపారం చేస్తాడు తప్పించి మనలాంటి వాళ్ళ కోసం కష్టపడి కొట్లాడతా అని చెప్పేసి అలాంటి వ్యక్తి కాదు. కాబట్టి మన ఇక్కడ నిజామాబాద్ కావచ్చు, మన మెదక్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఇలాంటి మన ఓటర్లు ఉన్నారు. ప్రతి ఒక్కరూ గ్రహించవలసిన అవసరం ఉన్నది. 27వ తారీఖున ఓట్లు ఉన్నాయి కాబట్టి చదువుకున్న వాళ్ళు కాబట్టి ప్రతి ఒక్కరూ గ్రహించి మరి మనకు ఎవరు పనిచేస్తారు వాళ్ళకే మనం ఓటు వేయాలని చెప్పేసి మా బీఆర్ఎస్ తరఫున మేము ఈ మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి మేము చెప్పడం జరుగుతుంది. మరి అనేకమైన హామీలు ఇచ్చిన ఈ దొంగ కాంగ్రెస్ మరి ఇంతవరకు ఎలాంటి హామీలు నెరవేర్చక మరి ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లు వచ్చినాయని మరి ఓటు అడుగుతున్నారు. అలాంటి వ్యక్తికి మనం ఓటేద్దామా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కు సిగ్గు చేయటం అని చెప్పేసి ఈ రకంగా మేము చెప్తున్నాం. మరియు జై తెలంగాణ.